నమస్తే అండి. ఆ, మంగళగిరిలో Aura Labels and boutique open చేశారు ఇవాళ. అండ్ యాక్చువల్లీ టెన్ ఇయర్స్ హైదరాబాద్లో రన్ చేశారు ఇంతకుముందు, టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఏదైనా perfect body fitting and latest designs అన్నీ అవైలబుల్ ఉంటాయి. టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆల్రెడీ. అండ్ మధ్యలో టూ ఇయర్స్ స్టాప్ చేసి మళ్ళీ ఇప్పుడు మంగళగిరిలో స్టార్ట్ చేశారు. సో అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేసి డెఫినెట్లీ చెక్ it out. మీకు ఏ డిజైన్ కావాలన్నా అన్నీ కస్టమైజ్ చేయగలరు. అండ్ మంచి ఫినిషింగ్ అండ్ క్వాలిటీ, బాగా స్టిచెస్ స్టిచ్ చేస్తారు అండ్ బాడీ ఫిట్టింగ్ బాగుంటుంది. Okay, thank you.
నమస్తే అండి అందరికీ. మేమందరం ఇక్కడికి హైదరాబాద్ నుండి వచ్చాము. ఆ, ఈమె మమతారెడ్డి. ఇక్కడ మిద్దీ సెంటర్ అంకమ్మాస్ ప్లాజాలో ఆరా లేబుల్స్ అని ఒక మంచి గొప్ప షోరూమ్ ఓపెన్ చేసింది. తను వచ్చేసి మా ఫ్యామిలీ ఫ్రెండ్, ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంది, చాలా ఇంట్రెస్ట్ తనకి. ఇది చూడండి, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ సేమ్ ఇదే. ఈ- ఈవిడ దగ్గర తీసుకున్నాను నేను. ఓపెనింగ్కి కట్టుకొని రావాలని చెప్పేసి కట్టుకొని వచ్చాను. మీరు రీసెంట్ డేస్లో చూస్తుంటే పోస్టర్ పిక్చర్ బ్రాహ్మణి గారిది, సేమ్ అదే చీర ఇది. చాలా బాగుంటాయి. మీరు అంటే నియర్ బై ఉన్న వాళ్ళే కాదు, హైదరాబాద్లో నుంచి కూడా మీరు ఆన్లైన్లో సేల్ చేసుకోవచ్చు. కావాలంటే మీకు నచ్చినవి చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
హాయ్ అండి, నమస్తే. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మమత ఇక్కడ బోటిక్ ఓపెన్ చేసింది. ఈమె మా ఫ్యామిలీ ఫ్రెండ్, ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంది. ఇక్కడ మీకు ఆన్లైన్లో శారీస్ దొరుకుతాయి. ఆ, ఇవి మంగళగిరి శారీస్, డ్రెస్సెస్, మీకు మగ్గం వర్క్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు మీకు ఏమన్నా డ్రెస్సెస్, లంగా ఓని, చుడిదార్స్ కావాలన్నా మీకు ఇక్కడ తనే డిజైనింగ్ చేస్తుంది. చాలా బాగున్నాయి ఇక్కడ. మేము ఆల్రెడీ ఒక ఐదారు పీసెస్ తీసుకున్నాము. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. చాలా బాగున్నాయి ఇక్కడ. మీరు కూడా వచ్చి మంగళగిరి, విజయవాడలో వచ్చి చూడండి. ఆన్లైన్లో కూడా తను మీకు నెంబర్ పెడుతుంది. మీకు కావాలంటే ఆన్లైన్ బుకింగ్ చేసుకోండి, మీకు పర్చేస్ చేస్తుంది అక్కడ నుంచి. ఓకే, thank you అండి.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు. చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా. అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా. రంగురంగుల చీరెలు రమ్యముగా నేస్తివి.
ఇచ్చేసేయండి, శారీ ఇచ్చేసేయండి.
ఉంది త్రీ ఎయిట్ త్రీ ఎయిట్ అంతే కదా.
కింద కూడా ఉన్నాయి.
చాలా ఫ్రెండ్స్ అయితే.
మౌనిక, నా ఫోన్ ఏది?
బాగుందండి శారీ.